ప్రస్తుతం మనం పెదవూర మండల పరిధిలోని కుంకుడుచెట్టు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఏఎంసీ డైరెక్టరు, మండల బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులు, గ్రామ ఇన్ఛార్జి, సీనియర్ నాయకులు రమావత్ రాజేష్ నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీ నుండి మార్కెట్ కమిటీ ఏఎంసీ డైరెక్టర్గా పనిచేశారు. అప్పుడు మీరు పనిచేస్తున్న క్రమంలో మార్కెట్ కమిటీలో ఇక్కడ ఉన్న రైతులకు ఎలాంటి సేవా కార్యక్రమాలతో పాటు వాళ్ళకు రైతులకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందినాయి అంటారు?
మేము ఈ ఎలక్షన్ ముందు ఒక సంవత్సరం ముందే నియమితులైనాం. మేము అయిన వెంటనే పెద్ద ఊర సబ్ మార్కెట్ ఒకటి ఉండే, ఆ సబ్ మార్కెట్ యార్డ్లో అంత చేపియడం, తర్వాత రైతులకు ఈ వడ్లు నిల్వ చేసుకొని ఆ వడ్ల మీద వాళ్ళకు వితౌట్ ఇంట్రెస్ట్ తోటి మేము మార్కెట్ కమిటీ నుంచి వాళ్ళకు ఆర్థిక సాయం అందించడం, తర్వాత అతి అధిక రేటు వచ్చినప్పుడు ఆ వడ్లను మేమే దగ్గర ఉండి అమ్మించడం, ఆ విధంగా తర్వాత ఆ పశువులకు సంబంధించినటువంటి ఏం రోగాలు రాకుండా టీకాలు అవన్నీ మా ఏఎంసీ ద్వారానే మేము మందులు పంపిణీ చేసినాం.
సార్, మీరు మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్గా పనిచేసినారు. రైతులకు ఈ మండల పరిధిలో ఎలాంటి సేవా కార్యక్రమాలు అంటే రుణాల విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ, విత్తనాల విషయంలో కానీ, వాళ్ళకి అందే సబ్సిడీ పరికరాలు కానీ, సబ్సిడీ విత్తనాలు మీరు ఎలాంటి రైతులకు ఎలా మీరు?
రైట్, నేనేం చెప్తానంటే, నేను అంతకుముందు తెలంగాణ రాష్ట్రం రాకముందు స్టూడెంట్ ఆర్గనైజేషను, యూత్ ఆర్గనైజేషన్ చేసేటవాడిని కమ్యూనిస్ట్ పార్టీలో. అప్పుడు మా పార్టీ అనుబంధంగా కొన్ని కార్యక్రమాలు చేస్తుంటే అప్పట్లో రైతులకు ఎరువులు అందక తర్వాత అన్ని రకాల ఇబ్బందులు పడి, ఇంకో విషయం చెప్పాలి, మా తండా సంబంధించి ఇక్కడ పక్కనే మాకు ఒక 20 కిలోమీటర్ల దూరంలో మాచర్ల అనే పట్టణం ఉంటుంది ఆంధ్రలో. ఇక్కడ ఉన్న పత్తి గడపకు మీరు వెళ్ళి అడగండి, 2014కు ముందు ప్రతి ఒక్క రైతు అక్కడికి వెళ్ళి 3 రూపాయల నుంచి 5 రూపాయల ఇంట్రెస్ట్కి పత్తి గింజలు, ఎరువులు, దానికి పైకి పిచికారీ చేసే మందులను తెచ్చి వాడేవాళ్ళు. ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే రైతు బంధు అనే పేరుతో ఆర్థిక సాయం అందిందో ఆ రోజు నుండి ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ వడ్డీతోటి మందు తెచ్చే విషయాన్ని బంద్ చేసిరు ఇక్కడ ఉన్న రైతులు. అంటే ఎంత మార్పు వచ్చిందంటే, ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చిన 10,000 ఉన్నాయో ఎకరాకు విత్తనాలు వేసే టయానికి దున్నికి కానీ విత్తనాలు కానీ ఆ ఇచ్చే డబ్బులు సరిపోయాయి. కానీ ఈరోజు ఏముందంటే, ఈరోజు ఆ రైతు బంధు రాక మళ్ళా పాత పదిలో ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళి వడ్డీలకు విత్తనాలు ఉద్దరా బేరం తెచ్చే విధంగా తయారైపోయింది ఇప్పుడు ఉన్న పరిస్థితి.
సార్, గత ప్రభుత్వ ఆయంలో మీరు మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఉన్నారు. రైతులకు నకిలీ విత్తనాల విషయంలో కానీ, నకిలీ ఎరువుల పంపిణీ విషయంలో కానీ ఎలాంటి గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకుంది? మీ మార్కెట్ కమిటీ, మీ చైర్మన్, వైస్ చైర్మన్, మీ పాలక మండలి ఎలాంటి చర్యలు చేపట్టారు మీరు?
గతంలో అన్నీ పకడ్బందీగా ఉండేవి. ఈ నకిలీ విత్తనాలు రాకుండా అగ్రికల్చర్ వాళ్ళకు మేము ఎప్పటికప్పుడు సమాచారం అందించేది, వాళ్ళు ఎప్పుడు అలర్ట్గా ఉండమని చెప్పేది. అవసరమైతే రైతుల పొలాల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఈ ఏ పొలంలో ఏ విత్తనాలు వేస్తే బాగుంటుంది, ఏ సీజన్లో ఏది వేస్తే బాగుంటుంది, అట్లా షెడ్యూల్ ప్రకారం చేసుకోనే విధంగా సలహాలు సూచనలు ఇచ్చేది. ఈ నకిలీ విత్తనాలు కానీ రాకుండా జరిగాయి. కానీ ఇప్పుడు నాకు తెలిసి షెడ్యూల్ని విడుదల చేసే పరిస్థితిలో గవర్నమెంట్ లేనట్టుగానే కనిపిస్తుంది. వాటర్ విషయంలో కూడా దానికి షెడ్యూల్ ఇవ్వకుండా విడతల వారీగా వాడుకోకుండా దానికి ప్రణాళిక లేకుండా చేస్తుంది ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం.
సార్, మీరు గతంలో అంటే రైతులకు రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, రైతులకు పెట్టుబడి సాయం ఎలాంటి ఆ ప్రభుత్వం ఎలా అందింది? రైతులు ఎలాంటి సేవలు లబ్ధి పొందారు?
నేను అదే చెప్పబోయేది, జూన్ నెల రాగానే రైతు బంధు టకా టకా అని ప్రతి ఒక్క రైతు అకౌంట్లో గతంలో పడేయి. ఇప్పుడు ఏంది, మా ఇప్పుడున్న ప్రస్తుతంలో మార్చి నెలలో రావాల్సిన రెండో విడత రైతు బంధు, డిసెంబర్లో రావాల్సిన రైతు బంధే రాక మళ్ళీ జూన్ వచ్చింది. ఈ నెల ఇప్పటికి రైతు బంధు రాక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఏదైనా దానికి రైతులు అలవాటు పడిపోయిన దానికి ఇప్పుడు ఏంది, గత ప్రభుత్వము రైతులకు ఆర్థిక సాయం ఇవ్వడం వల్ల పొలాలన్నీ రెడీ చేసుకుని ఆ డబ్బులతో రెడీ చేసుకుని అప్పు తీయకుండా ఉండేటోళ్ళు. ఇప్పుడు ఎట్లుందంటే రైతు బంధు రాక, రుణమాఫీ రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో నమ్మించి మోసం చేసినట్టుగానే కనబడుతూ ఉంది. ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. తీవ్ర రైతులైతే తీవ్ర ఆందోళనలో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు. రైతులకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది.
సార్, రైతులకు వ్యవసాయం చేసే అంటే 6 కాలాలు పండించే రైతు ఇప్పటికి కూడా కన్నీరే మిగులుతుంది. ఆ రైతుకు గత ప్రభుత్వంలో ఎలాంటి సేవలు అంటే వాళ్ళకు గిట్టుబాటు ధర విషయంలో కానీ, పెట్టుబడి సాయం అందించే విషయంలో కానీ, పంట మార్పిడి విషయంలో కానీ గత ప్రభుత్వాలు ఏ విధంగా మంచి రైతులకు వాళ్ళకు సదుపాయాలు కల్పించి ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఎలాంటి సదుపాయాలు అందుతున్నాయి రైతులకు?
టీఆర్ఎస్ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు ఏ స్టేజ్లో ఏ పంట వేయాలనే ప్రణాళికలు, రైతు వేదికలు కట్టించి అందులో రైతులను కూర్చోబెట్టి అగ్రికల్చర్ ఆఫీసర్ సలహాలు సూచనలు ఇచ్చి, దాంతో పాటుగా ఈ వడ్ల విషయంలో అయితే ఒక 10 కిలోమీటర్ దూరంలో ఒక సెంటర్లను పెట్టి ప్రతి గింజని రైతుకు ఇబ్బంది పడకుండా ఆనాడు కొనుగోలు చేసే పరిస్థితి ఉండే. ఇప్పుడు ఆ పరిస్థితి కనబడతలేదు. అలాగే ఈ ప్రాంతంలో పత్తి ఎక్కువ వేస్తారు. పత్తి కూడా రైతుకు కూడా గిట్టుబాటు ధర ఇచ్చి ఏదైతే సీసీఐ కేంద్రాల్లో మోసాలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వమే 500 రూపాయలు బోనస్ ఇచ్చి ఆ రోజు పత్తి కొనుగోలు చేసింది. ఇవాళ కేంద్రం ప్రకటించిన ధరలకే కొంటున్నారు తప్ప ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పత్తి రైతులకు బోనస్ ఏమి ఇవ్వటం లేదు. మేము కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే పత్తి రైతులు ఉన్నారో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ధర కంటే 500 రూపాయల బోనస్ ఇచ్చి ఆదుకోవాలని కూడా ఈ విధంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, గతంలో ప్రభుత్వం ప్రకటించిన 2 లక్షల రుణమాఫీ కానీ, సన్న వడ్లకు 500 బోనస్ ప్రకటించింది సార్. రైతులు ఏమంటున్నారంటే, మా రైతులు మా దగ్గర మాకు చెప్పిన మాట ఏంటంటే, మా మీడియాకు చెప్తున్న మాట సందర్భంలో అన్ని పంటలకు మద్దతు ధరతో పాటు బోనస్ ప్రకటిస్తే బాగుంటుందని అంటున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు మీరు?
మేము ఏం చెప్తా ఉన్నాం అంటే అదే కదా నేను చెప్పబోయేది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాటలతోనే వెళ్తున్నది కానీ ఇవాళ ఒక్క సింపుల్గా చెప్తా నేను. ఎన్నికల ప్రచారంలో మేము వరి రైతులకు 500 రూపాయలు బోనస్ ఇస్తాం అని ప్రకటించారు. కానీ అదే ఎన్నికల ప్రచారంలో దొడ్డు వడ్లకి ఇయ్యం, సన్న వడ్లకి ఇస్తామని చెప్పిందా? చెప్పలేదు. దాన్ని నమ్మి వేసిన రైతులు ఇవాళ సన్న వడ్లు రైతు ఎవ్వరు కూడా ఏదైతే కేంద్రాల పోయి అమ్ముతున్నారా? లేదు, మొత్తం మిల్లర్లకు అమ్ముతున్నారు. మరి మిల్లర్లు అమ్ముతున్నారు, రైతులకు ఇస్తున్నారా బోనస్? ఇవ్వట్లేదు. 80% రైతులు సన్న వడ్లు మిల్లర్కి వెళ్ళి అదే రోజు అమ్ముకొని వస్తుండు. 15-15 రోజులు ఆడ పడిగాపులు కాసి సన్న వడ్లు అమ్మాల్సిన పరిస్థితిలో రైతు లేడు. ఆ 20% మందే కదా నువ్వు ఇచ్చేది బోనసు. నువ్వు దొడ్డు వడ్లు కేంద్రంలో అమ్ముతేనే వాటికి ఏనంటున్నావు. ఈ విధంగా కూడా రైతుల పట్ల నవవంచన పాలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తాం మన కళ్ళ ముందే కనబడుతుంది.
సార్, మొన్న రబీ పంట కాలంలో రైతులు కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తీసుకొచ్చి చాలా అవస్థలు పడ్డారు. వాస్తవంగా ఇక్కడ హమాలీల సమస్య ఉంటే అక్కడ లారీల సమస్య, లారీల సమస్య ఉంటే మిల్లర్ల సమస్య, అక్కడ కొనుగోలు అంటే వడ్లను సకాలంలో దిగుమతి లేని పరిస్థితి. ఈ సమస్యను రైతులకు ఎప్పుడు ఉత్పన్నమవుతున్నది? ఏ ప్రభుత్వం అయినా కూడా రైతుల పక్షాన నిలబడాలంటే ఎలాంటి సదుపాయాలు సౌకర్యాలు రైతులకు కల్పించాలంటారు మీరు ఒక రైతుగా?
నేను ఏమంటానంటే రైతులను పటిష్టంగా రైతుల దగ్గర ఉన్నటువంటి ధాన్యం కొనుగోలు కూడా ప్రకటబందీగా జరగాలంటే ఫస్ట్ వ్యవస్థ బాగుండాలి. ఇలా మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో మనకు ఆసియా ఖండంలో అతిపెద్ద ధాన్యం మిల్లులు ఉన్నటువంటి మిర్యాలగూడ ప్రాంతంలో గతంలో మిల్లర్లు రైతుకు మోసం చేయాలంటే భయపడేటోళ్ళు. ఇవాళ రైతులను లెక్క చేసే పరిస్థితుల్లో మిల్లర్లు లేరు. మిల్లర్లు చెప్పిందే రైతు వినేటువంటి పరిస్థితి ఇవాళ మిర్యాలగూడ రైస్ మిల్లర్ల కేంద్రంలో జరుగుతూ ఉంది. రైతులను నిలువున దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇది కాదు, మిల్లర్లు రైతులు మధ్య మంచి అనుబంధం ఉండాలి కానీ ఇట్లా దోపిడీ కార్యక్రమం. అంతకుముందు రైతు అక్కడికి వెళ్ళగానే ప్రభుత్వం ప్రకటించినటువంటి అధిక ఏదైతే మద్దతు ధర ఉందో దాన్ని కొనుగోలు చేస్తాడు. ఇవాళ ఏంది, క్వింటాలకు 2 కేజీలు 3 కేజీలు కటింగ్లు పెట్టుకుంటూ కనీసం అక్కడ ఉన్నటువంటి స్థానిక ఆఫీసర్లకు కానీ స్థానిక ఎమ్మెల్యేలకు కానీ ఇన్ఫర్మేషన్ ఇద్దామన్నా వాళ్ళు అందుబాటులో రావట్లేదు. కేవలం అధికారం కోసం ఏదో గాలిలో మాటలు చెప్పి కోటలు కట్టి ఈ రైతులను మాత్రం తీవ్రంగా ముంచుతూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం.
సార్, మీరు ఏఎంసీ డైరెక్టర్గా ఉన్నారు, మీరు రైతులకు పక్షపాతిగా పనిచేసినారు అంటున్నారు.
అవును,
సార్, రైతులు పండించిన పచ్చి ధాన్యం సకాలంలో కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి. పచ్చి ధాన్యాన్ని దళాలు, మధ్య దళాలు, ఈ రైసు మిల్లులు ఇతర రాష్ట్రాల సరితర తరలించారు. ఇంకోటి, కొన్ని మిల్లులు అయితే ఆ రైతులు తెచ్చిన పచ్చి ధాన్యాన్ని అడ్డికి పాషేరు కొనుగోలు చేసింది, అది బెదిరింపులకు గురి చేయడం జరిగింది. అక్కడ మిల్లు దగ్గర పోయినాక కూడా తీసుకోకుంటే కూడా ఎంతో కొంత అడ్డిపాషేరు అమ్ముకొని పోయినారు. మరి ఇవి వ్యవస్థ మారాలంటే మిల్లర్ల మీద ఎలాంటి చర్యలు ఉండాలి? మిల్లర్లు ఎందుకు అట్లా రైతులను నట్టేట ముంచుతున్నారు?
ఒకటే అండి, ఫస్ట్ ఈ మిల్లర్ల వ్యవస్థని, మిల్లర్లను రాష్ట్ర స్థాయిలో, స్థానికంగా ఎమ్మెల్యేల స్థాయిలో కాకుండా రాష్ట్ర స్థాయిలో ఒకటే గెజెట్ ఇచ్చి ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం ప్రకటిస్తుందో దాని ప్రకారమే కొనుగోలు చేయాలి.
శాతాలు చూపించి తేమ శాతం చూపెట్టి కటింగ్లు చేయకుండా దానికి ప్రకటబందీగా ఒక గెజెట్ తయారు చేసి అంత రాష్ట్ర స్థాయిలో ఒకటే రూల్ ఉండేటట్టుగా ప్రణాళికలు చేస్తే రైతులకు ఎంతో కొంత న్యాయం జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
సార్, మీరు గత 10 ఏళ్ళ పరిపాలన ఉన్నారు. 10 ఏళ్ళ పరిపాలన కాలంలో గత ప్రభుత్వ హయాంలో ఉన్న సర్పంచ్ ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి జరిగింది?
మేము ఒకటే చెప్తానండి, ఆ విషయానికి వస్తే మా గ్రామ పంచాయతీ 45 సంవత్సరాలు కొందరి సామంతుల అబదాస్తాల కింద నలిగిపోయినటువంటి గ్రామ పంచాయతీ మాది. మేము బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి. ఆనాడు ఏదైతే ఉద్యమ కాలంలో కోదాడ నుంచి నాగార్జున సాగర్కు పాదయాత్రకు వచ్చినప్పుడు కేసీఆర్ గారు ఏదైతే మా తండ దగ్గరకు వచ్చినప్పుడు ఒక మాట చెప్పిండు, ఇంత చైతన్యం ఉన్నటువంటి గ్రామాలు కూడా కొంతమంది కబంధాస్తాల చేతులు నలిగిపోతూ ఉన్నారు. ఇది మార్పు రావాలంటే ఖచ్చితంగా ఆ తండాలన్నింటినీ గ్రామ పంచాయతీ చేస్తాను ఎప్పుడైతే ఆ ఉద్యమకాలంలో మాట ఇచ్చిండో ఆ ప్రకారమే ఇవాళ మాకు కేసీఆర్ గారు గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిండు. కేసీఆర్ గారు గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిన తర్వాత మా గ్రామానికి ప్రత్యేకమైన రాష్ట్ర నిధి సీఎం నిధి నుంచి 20 లక్షల రూపాయలతోటి సిసి రోడ్లు కానీ, 5 లక్షల రూపాయలతోటి ఎల్ఈడి పెద్ద ఐమాస్ లైట్లు కానీ, తర్వాత మా గ్రామ పంచాయతీకి 4 వర్కర్లు వాళ్ళకు ఉపాధి, దాని తర్వాత ట్రాక్టరు, ట్యాంకరు, శ్మశాన వాటిక, ఆ తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వంలో మా ప్రాంత నోముల భగత్ కుమార్ గారు మాజీ ఎమ్మెల్యే గారు దాదాపు 3 కోట్ల రూపాయలతోటి మాకు పక్కనే ఇటు పక్క చూస్తే 3 కిలోమీటర్లు కృష్ణానది ఉంటుంది, పైన ఒక 3 కిలోమీటర్ల నుంచి పెద్ద కాలువ లెఫ్ట్ కెనాల్ పోతుంటుంది. కానీ మాకు నీళ్లు ఉండవు, తాగడానికి నీళ్లు ఉండవు, సాగునీరుకి నీళ్లు ఉండవు. భగత్ గారు దీని మీద బాగా శ్రద్ధ వహించి దీని అంతా సర్వే చేయించి D89 నీళ్ళు లిఫ్ట్ ద్వారా ఈరోజు మా ప్రాంతానికి నీళ్లు కూడా వస్తూ ఉన్నాయి. ఓ ఇంత మార్పు జరిగింది. కానీ ఇప్పుడు ఏంది, మా ఈ అన్ని పనులు జరిగినా కానీ వాటిని ముందు తీసుకుపోయే పరిస్థితిలో ఇక్కడ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. దానికే బాధపడాల్సి మళ్ళీ వెనక్కిపోతున్నాం. ఒక దాదాపు ఒక 30-40 సంవత్సరాలు వెనక్కిపోతుందేమో ఈ రాష్ట్రం అనే భావనలో రైతులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు.
సార్, మీరు గతంలో 10 ఏళ్ళు అభివృద్ధి చేసినట్టు బీఆర్ఎస్ పార్టీ సంక్షేమ పథకాలు ఏమేమి అందినాయి, ప్రజలకు ఎలా చేరువైనాయి?
మా రాష్ట్రం మొత్తంతో పాటు మా తండా విషయం ఏం చెప్తాను మీకు. మా తండాలోనే దాదాపుగా ప్రతి ఇంటికి రైతు బంధు, రుణమాఫీ, తర్వాత మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి. అసలు మా వాళ్ళు అయితే కొంచెం చాలా దూరంలో ఇక్కడ బావి ఉంటుంది, చాలా పెద్దది. అక్కడ నుంచి నీళ్లు మోసుకొని ఆ బోరింగ్ల కాడ కొట్టి కొట్టి ఆ పరిస్థితి లేకుండా ప్రతి ఇంటికి మంచి నీళ్ళు. ఆ తర్వాత మాకు ఎమ్మెల్యే గారికి మేము వివరిస్తే ఒక ట్యాంకర్ సరిపోదంటే ఇంకో ట్యాంకి, పెద్ద పెద్ద ట్యాంకులు కట్టించి నీళ్ళు అందించడం కానీ అన్ని విధాల. తర్వాత కళ్యాణ లక్ష్మి. ఇంకో విషయం చెప్పాలండి మీకు, మా ప్రాంతంలో గతంలో చాలా పెద్ద లీడర్లు ఉన్నారు, చాలా చాలా శాఖలు చేసిన మంత్రులు ఉన్నారు. ఒక్కటంటే ఒక గిరిజన రైతుకు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ఉంటుందనే విషయం కూడా తెలియదు. కానీ ఒక్క మా గ్రామ పంచాయతీలో దాదాపు 150 మందికి సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ ద్వారా ఎల్ఓసి అనే విషయమే తెలియదు, ఎల్ఓసీల ద్వారా కూడా ఆదుకున్నది ప్రభుత్వం.
మేము ఎప్పుడైతే పేదోళ్ళకు అన్యాయం జరుగుతుంది, హాస్పిటల్ ఇబ్బంది అవుతుంది అనగానే ఎమ్మటే రెస్పాండ్ అయ్యేది. అప్పుడు ప్రభుత్వం ఎమ్మటే 2 రోజులు ఎల్ఓసీలు ఇచ్చేది, చాలా రకాల ప్రజలను ఆదుకుంది. కానీ ఇప్పుడు అప్పట్లోనే ఒక సంవత్సరం లోపే ఎక్కడో 40 సంవత్సరం వెనక్కి పోయినట్టుగా ఈ సీఎంఆర్ రిలీఫ్ ఫండ్లు కానీ ఎల్ఓసీలు కానీ ఇప్పుడు ఇచ్చే పరిస్థితులు ఏడ కనబడట్లేదు.
సార్, మీరు గతంలో ఇన్ని సంక్షేమ పథకాలు అందించినట్టు కేసీఆర్ ప్రజాబాంధవుడు అని అంటున్నారు మీరు. మరి ఇంత అభివృద్ధి చేసినా కూడా మీరు అధికారాన్ని ఎందుకు కోల్పోయారు? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నోముల భగత్ గారు ఓడిపోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయి?
నేను ఒకటే చెప్తానండి, ప్రజలు మనం ఎంత చేసినా కొంచెం కొంచెం ఆశపడడానికి ఉంటారు, అది సమాజం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే అన్ని మోసపూరిత మాటలు చెప్పింది. మహిళలకు 2500 గ్యాస్ కనెక్షన్లని, తర్వాత 2 లక్షల రుణమాఫీ అని, 15,000 రూపాయల రైతు బంధు అని, ఈ మాటల్ని నమ్మి 10 సంవత్సరాలు ఇచ్చాము కదా, ఈ ఒకసారి వీళ్ళని చెప్తున్న వీళ్ళని నమ్ముదాం అనే భావనతోటే ప్రజలు ఓట్లేసి తప్ప కేసీఆర్ గారిని వ్యతిరేకించేం కాంగ్రెస్ ప్రభుత్వానికి నిలబెట్టలేదు. వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి, వాళ్ళు చెప్పిన మోసపూరిత మాటలు నమ్మి ఓట్లేశారు. ఇప్పుడు తెలుస్తా ఉంది ప్రజలకు. మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా 100 స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి సిద్ధంగా ఉన్నది. అంత అసంతృప్తిలో ప్రజలు ఉన్నారు. మోసం పోయామనే భావన ప్రజలకు వచ్చేసింది ఆల్రెడీ. 4,000 రూపాయలు పింఛను తెల్లారితే అన్నారు. పింఛను గురించి ఇప్పటి వరకు ప్రసక్తి లేదు. ఏదో రాజీవ్ వికాస్ అని మొన్నటిదాకా అప్లికేషన్లు తీసుకురు, ఓ వచ్చేసింది, ఇగో వచ్చింది, ఇగో వచ్చింది, ఇక బ్యాంకు లిస్టు ఇది అన్నాడు. ఇప్పుడు దాన్ని అదే పక్కన పెట్టేసారు, దానికి ఇప్పుడు మాట్లాడేటోళ్ళే లేరు. ఇప్పుడు ఏంది ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా నేను నా తరపు నుంచి నేను ఒక సజెషన్ ఇస్తున్నా, ఈ ఏదో ప్రభుత్వం ఆదుకోకుండా మేము ఇల్లు కట్టుకుంటామంటేనే కొంచెం కూలగొట్టుకోండి, లేదంటే ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నమ్మి కూలగొట్టుకొని బజారా పడకండి, ఫస్ట్ విడత ఇచ్చి మిగతా విడతల పంగనాగం పెడతారేమో, జర జాగ్రత్త ఉండాలి లబ్ధిదారులని కూడా నేను సూచిస్తున్నాను.
సార్, మీరు అంటే సంక్షేమం పథకాల విషయంలో కానీ పేద ప్రజలకు నిరుపేద ప్రజలకు లబ్ధి చేకూరే విషయంలో కాంగ్రెస్ పార్టీ పారదర్శకంగా ఉందంటున్నారు. నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇల్లు 3500 ప్రకటించారు. దాంతోపాటు పేదలకు నిరుపేదలకు రేషన్ కార్డులు కూడా పంపిణీ జరిగింది. గత మీరు 10 ఏళ్ళు పరిపాలించారు, మీరు ఏ ఒక్క పేదకు నిరుపేదకు రేషన్ కార్డు ఇవ్వలేకపోయారు. కారణం ఏమై ఉంటుంది?
ఇవ్వలేదని ఎవరు చెప్పారు సార్? నాకు అర్థం కాదు. ఇవ్వలేదని ఎవరు చెప్పారు? చాలామందికి ఇచ్చినారు. నేను 2016 మార్చిలో మ్యారేజ్ చేసుకున్నాను. నాకు 18లో రేషన్ కార్డు వచ్చింది. మా ఊర్లో చాలామంది ఒక 30 మంది అప్లికేషన్ పెట్టుకుంటే పెద్ద ఎత్తున మండలంలో పెద్ద ఎత్తున రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం పెట్టి దాదాపు మా మండలంలో 1050 రేషన్ కార్డు పంపిణీ చేశారు నోముల భగత్ కుమార్ గారు. ఇవ్వలేదు, చేయలేదు అని చెప్పి ఒక అబద్ధపు వార్తని, ఒక అబద్ధపు ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ కొంతమంది దొంగ మీడియాలు, ఏమంటారు తీన్మార్ మల్ల లాంటి వాళ్ళు, తర్వాత గడ్డం వివేక్ లాంటి మీడియా సంస్థలు ఏం చేసినాయంటే ఇలా ప్రచారాలు చేసి అబద్ధాన్ని నిజంగా చేయడానికి ప్రయత్నం చేసినాయి తప్ప రేషన్ కార్డులు ఎందుకు రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇచ్చినాం కొన్ని ప్రాంతాలల్లో, సరే కొన్ని ప్రాంతాలలో ఇవ్వలేకపోవచ్చు. తర్వాత దళిత బంధు ద్వారా ఆదుకున్నాం, రైతు బంధు ద్వారా ఆదుకున్నాం, గిరిజన బంధు ద్వారా ఆదుకున్నాం. దాదాపు మా పెద్దవరం మండలానికి మొన్న 2022లో 102 యూనిట్ల, ఒక్కొక్క యూనిట్కి 5 లక్షలు 2-3 లక్షల చొప్పున 102 యూనిట్లు ఇచ్చి 102 మంది లబ్ధిదారులను ఆదుకుంది ప్రభుత్వం గతంలో. ఎన్ని చేసినా కానీ కాంగ్రెస్ చెప్పినటువంటి మోసపూరిత మాటలు నమ్మి ఆ మోసానికి మా గిరిజన ప్రజలే ఇవాళ కూడా చూడండి, ఇవాళ రాష్ట్ర క్యాబినెట్ మా లంబాడా బిడ్డలకు ప్రాతినిధ్యం లేదు. ఈ ప్రాంతంలో 10%, 12% ఓటర్లు ఉన్న మేము తెలంగాణ రాష్ట్రంలో మా లంబాడా బిడ్డలకు ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఆ విధంగా కూడా మేము అణచివేతకు గురవుతున్నాము.
ఇప్పుడు మన క్యాబినెట్ విస్తరణలో కానీ, అంతకుముందు జరిగిన మంత్రివర్గ విస్తరణలో కానీ మేము జనాభా దామాషా ప్రకారమే ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, గిరిజనులకు కానీ మేము సమప్రాధాన్యత ఇచ్చినాం, మంత్రి పదవులు ఇచ్చినాం అంటున్నారు సార్. మరి అని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది కదా సార్, అది వాస్తవం అంటారు?
నేను ఒకటి చెప్పినా అండి, 12% గిరిజనులు ఎస్టీలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో 9.8% లంబాడీలు ఉన్నాం. 1% కోయా గోండు వాళ్ళు ఉన్నారు, ఆదివాసులు ఒక 1% ఉన్నారు. 9.8% ఉన్నటువంటి మాకు ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వ క్యాబినెట్లో మంత్రివర్గంలో చోటు దక్కకపోవడం అనే చర్య ఒక రకంగా మా గిరిజన జిల్లా దొక్కే ప్రక్రియగానే మేము భావిస్తాం. ప్రభుత్వం ఎంతసేపు సమన్వయం సమన్వయం అని చెప్తున్నారు. మా గిరిజన జాతి లంబాడ బిడ్డలకు ఈరోజు మొన్న మొదటి విడతలో కానీ మన రెండో విడతలో జరిగిన విస్తరణలో కానీ ఎందుకు ఇవ్వలేకపోయారు? ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ సీనియర్లు మా లంబాడ లీడర్లు ఉన్నారు ఈ గవర్నమెంట్లో, కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళకి ఎందుకు ప్రాతినిధ్యం ఇవ్వలేకపోతున్నారంటే కుల వివక్ష, వాళ్లకు వాళ్ళ చెప్పు చేతులు ఉన్నటువంటి నాయకులను ఏదో మేము ఇట్లా ఇచ్చినామని చెప్పుకోవడానికి తప్ప ఏడ ఉంది సమానత్వం, ఏడ చేస్తారు సమానత్వం?
మరి ఇది అంటే కులవివక్షతో పాల్పడుతున్నారు అంటున్నారు. జనాభా దామాషా ప్రకారం అది అంతే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాంటి అంటే ఎప్పటికి కూడా అణగారిన వర్గాలు, గిరిజనులు, దళితులు కానీ వెనకబడి, బీసీలు కానీ వెనకబడిపోతున్నారు. మరి ఎప్పుడు వీళ్ళకు రాజ్యాధికారం దక్కే అవకాశం ఉంటుంది? వీళ్ళు రాజకీయంగా ఎలాంటి చైతన్యంతో ముందుకు పోవాలంటారు మీరు ఒక సీనియర్ నాయకుడిగా? మీరు ఒక
ఒక్కటే విషయం చెప్తానండి, ఏవైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు ఏకతాటిపై నిలబడి అణగారిన వర్గాలను కాపాడుకుంటే ఆ రోజే రాజ్యాధికారం. మన ప్రాంతంలో చాలామంది కొన్నిటికి ఆశపడో వాళ్ళ మాటలు నమ్మే మోసపోతూ ఉన్నారు. కానీ ఏదో ఒక రోజు బహుజన రాజ్యం వస్తుంది, బహుజనులకు న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
సార్, ప్రస్తుతం ఈ నియోజకవర్గం నుంచి కానీ, ఇక్కడ ఈ పార్లమెంట్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి? ఇక్కడ ఉన్న స్థానిక మంత్రి ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు మీరు
ఫస్ట్ ప్రజలకు అందుబాటులో ఉంటేనే కదా వాళ్ళు.
ఎలా
ఫస్ట్ ముందు ప్రజలకు అందుబాటులో ఉంటే వాళ్ళు అభివృద్ధి చేసేది. ఏంది ఎంతసేపు డబ్బులు ఉన్నాయి, మాటలు చెప్తాం, డబ్బులు ఇస్తాం, ఓట్లు వేయించుకుంటాం, గెలుస్తాం అనే భావనలో ఉన్నారు. ప్రజల్ని ఆదుకోవాలి. ముఖ్యంగా నేను నాకు తెలిసినంత వరకు నోముల నరసింహయ్య గారు బతుకున్నప్పుడు ఆయన ఒకటే మాట చెప్పేది, ఏదైతే పేద ప్రజలకు విద్య, ఆరోగ్యం సరే ప్రభుత్వాలు ఇవ్వలేకపోయినా వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు మన వంతుగా మనం సాయం చేస్తే వాని ఆరోగ్యం బాగుంటుంది, వాని ఆరోగ్యం మెరుగుపడుతుందని దాదాపుగా ఒక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో అండి ఒక సపరేట్ సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్కి ఒక ఆఫీస్ పెట్టి హైదరాబాద్లో కూడా నేను అందుబాటులో ఉన్నా లేకుండా వాళ్ళకు ఉపయోగపడడానికి ఒక ఎల్ఓసికి సపరేట్ ఒక పిఎన్ పెట్టి ఆ విధంగా గతంలో ఆదుకునేటోళ్ళు. ఇవాళ అప్లికేషన్ ఇద్దామన్నా కలవరే, ఎల్ఓసి కోసం పోద్దామన్నా కలవరే, ఒక్కటంటే ఒక ఎల్ఓసి ఇచ్చి నేను చూపెట్టమనండి ఈ సంవత్సరాల కాలంలో. గత ప్రభుత్వంలో మా తండాలో నేను 12 ఇప్పించాను చూపిస్తా. మరి ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళ పరిపాలన పోనీ అభివృద్ధి ఏమైనా ఉంటే ఇప్పటి వరకు ఈ సంవత్సర కాలంలో ఈ కుంకుడు చెట్టు తండ గ్రామ పంచాయతీ ఒక్క రూపాయి పని చేయించినాం మీ ఎమ్మెల్యే ఫండ్ నుంచి మేము ఇచ్చాము అని ఒక్కటంటే ఒక్కటి చూపెట్టమనండి. ఇప్పుడు మేము గతంలో దాదాపు 40 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు కానీ, లైట్లు కానీ, ఎల్ఈడి లైట్లు కానీ మంచిగా బ్రహ్మాండంగా చేసినాం. ఎంత డెవలప్ అయింది, మళ్ళీ వెనుకపోతూ ఉంది. ఇంకోది కరెంటు కూడా అసలు ఒక దానికి అలవాటు పడ్డ ప్రజలు 24 గంటల కరెంటుకి అలవాటు పడ్డారు. రోజుకు ఏదో ఇన్కమింగ్ సమస్య చెప్పు, ఏదో ఒక సమస్య చెప్పు, దాదాపు 5-6 గంటలు పంగనామం పెడుతూనే ఉన్నారు. మోటార్ల వ్యవస్థ ఒక్క మోటార్ ఒక ట్రాన్స్ఫర్ కాలేని రోజుల నుంచి మళ్ళీ కాలే రోజులకు వచ్చినాయి. నాణ్యతమైన విద్య ఇస్తలేరు, కరెంట్ విద్యుత్ ఇస్తలేరు, అంత సమస్యలే ఉన్నాయి. అరే నాయన, మేము ఒకటే కోరుకుంటున్నాం, మా తరపున ప్రజల తరపున కూడా ఒకటే, నువ్వు కొత్తది ఏది ఇవ్వకున్నా పాతదాన్ని కూడా సక్రమంగా చేయమని చెప్తున్నాం. వెనకెందుకు తీసుకోబోతున్నావు రాష్ట్రాన్ని, వెనకెందుకు తీసుకోబోతున్నాం ప్రజల్ని అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సరే, ఇటీవల ఎస్సీ వర్గీకరణ జరిగింది, దాంతోపాటు బీసీ వర్గీకరణ చేసి కేంద్రాన్ని పంపినామంటున్నారు. దీని ద్వారా ఎస్సీ వర్గానికి కానీ బీసీ వర్గాలకు కానీ వాళ్ళకు విద్య, ఉద్యోగ, రాజకీయాలలో ఏమైనా లబ్ధి చేకూరే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు నేను ఒకటే, ఇది ఎస్సీ వర్గీకరణ వల్ల సరే కొంతమేరకు వాళ్ళకు ఉపయోగపడవచ్చు. మరి బీసీ వర్గీకరణ ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది వేచి చూడాలి మనం. అది పూర్తి కాలేదు. అసలు దాన్ని తీసుకొని ఎలక్షన్కి వెళ్తాడా, లేకుంటే స్థానిక ఎలక్షన్ పెడతాడా పెట్టడా, అసలు పెట్టే ఆలోచన ఉందా లేదా ఈ ప్రభుత్వాన్ని ఇంకా దాన్ని పూర్తి తెలియదు. నేనేమంటా అంటే ఎలక్షన్ ఏదైనా ఎలక్షన్ పోవాలంటే భయపడే పరిస్థితిలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు చూడండి, మొన్న సరే బీఆర్ఎస్ నాయకుడు మాగంటి ఆయన చనిపోయారు కదా, నాకు తెలిసినంత వరకు బై ఎలక్షన్కి వెళ్ళడం కంటే ఏకగ్రీవం చేయడానికి మొగ్గు చూపుతుందేమో రేవంత్ రెడ్డి గవర్నమెంట్. నేను అలా అనుకుంటున్నా. అంటే అంత భయపడుతున్నారు వాళ్ళు, ప్రజల్లో వ్యతిరేకత ఆ స్థాయిలో ఉంది. ఏ ఎన్నికలకు పోవద్దు, ఈ 5 సంవత్సరాలు ఎట్నో కంప్లీట్ చేసుకొని ముందుకు పోవాలనే ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టు నేను భావిస్తున్నాను.
సార్, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు మూసి సంవత్సరన్నర పైచీలకి అయింది. దానివల్ల ప్రజలు ఏమంటున్నారంటే స్పెషల్ ఆఫీసర్ పెట్టినంటారు, స్పెషల్ ఆఫీసర్ మాకు తెలియదు అంటారు. గ్రామాల అభివృద్ధి కుంటుపడిపోయింది, కేంద్ర నిధులు ఆగిపోయినాయి. ఎందుకు ఎలక్షన్లు పోలేకపోతే ఎక్కడ జాప్యం జరుగుతుంది అంటారు?
దాదాపుగా మా గ్రామ పంచాయతీ విషయానికి వస్తే సంవత్సరంన్నర కాలం నుంచి దాదాపు నెలకు 4 నుంచి 5 లక్షలు కేంద్ర నిధులు రావాలి మా గ్రామ పంచాయతీ. ఈ విధంగా చూసుకున్న ఎన్ని కోట్ల నష్టం ప్రజలకు, ఎంత అభివృద్ధి వెనుకబడిపోయింది. స్పెషల్ ఆఫీసర్లు నేసారు పాపం, యానో ఎంఆర్ఓనో డిప్యూటీ ఎంఆర్ఓనో ఒక 4-5 గ్రామ పంచాయతీ ఒకరు నేసారు. వాళ్ళు పాపం వాళ్ళు డ్యూటీ చేయగా సరిపోతున్నారు. కార్యదర్శులు ఉన్నారు పాపం, వాళ్ళకు వచ్చి 20-30 వేలు జీతాలతో పనిచేసేటోళ్ళు అలా ఏదో లైట్లు గీట్లు ఏదో డబ్బులు పెట్టి చేసి వాళ్ళ నిధులు వచ్చే పరిస్థితి లేదు. చాలా వెనుకబడిపోయింది. అసలు నాకు తెలిసినంత వరకు ఎంత తొందరగా స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే అంత మంచిది. చాలా అభివృద్ధి వెనుకబడిపోయింది. నీళ్లు రాని పరిస్థితుల్లో, కనీసం ట్యాంకర్ ద్వారా నీళ్లు అందించలేని పరిస్థితుల్లో గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అంత దుర్మార్గంగా, అంత దారుణంగా తయారైపోయినాయి గ్రామ పంచాయతీలు తెలంగాణ రాష్ట్రంలో.
సార్, మీరు మండల యూత్ అధ్యక్షులుగా పనిచేసినట్టు మీ ఇప్పుడు ప్రజెంట్ యూత్ కూడా బాగా మద్యానికి డ్రగ్స్కు బానిస అయిపోయి వాళ్ళ కుటుంబాలు వాళ్ళ జీవితాలు చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. యువతలో మార్పు రావాలంటే యువత పని వైపు మళ్ళాలన్నా ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించాలంటారు?
ప్రభుత్వాలు ముఖ్యంగా ఏదైతే చదువుకున్న యువకులు ఉన్నారో అందరికీ ప్రభుత్వ రంగంలోనే ఉద్యోగాలు రావంటే రాలేవు. సరే, ప్రభుత్వాలు ఏదైనా వివిధ రంగాలలో ముందుకెళ్ళాలంటే నాకు తెలిసి నా కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రాజీవ్ యువకిరణాలని చెప్పి ఒక స్కీమ్ పెట్టారండి. సో కొన్ని మంచిని మంచిని ఒప్పుకోవాలి, తప్పులేదు. ఆ యువకిరణ రాజీవ్ యువకిరణాల స్కీమ్ ద్వారా చాలామంది యువకులకు ఉపాధి కల్పించారు వివిధ రంగాలలో. అలా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు యువత చెడిపోకుండా మంచి దారిలో పోవాలంటే, సరే చెడిపోతున్నట్టు యువతని కూడా కౌన్సిలింగ్లు ఇచ్చి ఉపాధి కల్పించి ఉపాధి రూపంలో ముందుకు తీసుకునే విధంగా వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్లు ఇచ్చే రూపంలో ఆ విధంగా తీసుకెళ్తే మంచిదని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు యువ వికాసం పెట్టారు కదా, అది ఏమైనా ఉపయోగం లేదా
ఆ యువ వికాసం లెక్కనే ఉంది. ఈ మొన్న మేము ఒక సెక్రటరీని అడిగినాను, ఏమైంది ఆ యువ వికాసం అంటే పైనుంచి పక్కన పెట్టమని ఆర్డర్ వచ్చింది, పక్కన పడేసినామని చెప్తున్నారు. ఆ యువ వికాసం వచ్చేటట్లేదు, దానివల్ల ఉపయోగం జరిగేటట్లేదు.
సార్? ఈ బాగా గ్రామీణ ప్రజలు ఈ బెల్ట్ షాపుల ద్వారా వాళ్ళ తాగుడుకు బానిసలైపోయి వాళ్ళ భర్తలు చనిపోవడం జరుగుతుంది. వాళ్ళు కూడా అంటే విడోలుగా మారిపోతున్నారు, వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నారు. ఈ బెల్ట్ షాపుల నిర్మూలన గత ప్రభుత్వంలో జరగలేదు అంటారు, మరి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో జరగలేదు అంటారు. ఈ బెల్ట్ షాపుల నిర్మూలన జరగాలని ప్రజలు, మహిళలు ప్రధానంగా కోరుతున్నారు సార్. వీటి నిర్మూలనకు ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు?
బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ లీడర్లు, ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొన్ని మీడియాలు బెల్ట్ షాపుల ద్వారా ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు, బెల్ట్ షాపుల ద్వారా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని మొత్తుకున్నారు. ఇప్పుడు ఎటుపోయినారు? ఎందుకు మీరు బంద్ చేయలేకపోతున్నారు? బెల్ట్ షాపులను అరికట్టండి, బెల్ట్ షాపులు లేకుండా ఓన్లీ వైన్ షాపుల ద్వారా మందు విక్రయించండి, ఆ విధంగా ఏమైనా చర్యలు చేపట్టండి. నేను ఏమంటున్నానంటే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఖజానాకి మధ్యమే ఒక పెద్ద దిక్కైనట్టుగా భావిస్తున్నాం. ఆ విధంగా తయారైపోయింది.
ఆర్థిక
ఆర్థిక వనరులు మొత్తం దాని మీదనే ఉన్నట్టుగా ఉన్నట్టుగా చూస్తున్నారు.
వనరుగా చూస్తున్నారు దాన్ని.
కాబట్టి వాస్తవానికి బెల్ట్ షాపులు అన్నిటి పర్మిషన్ ఇవ్వకుండా బెల్ట్ షాపులు కట్టడి చేస్తే బాగుంటుంది.
సార్, ఈ ప్రధానంగా అంటే ఎప్పుడైనా ఓట్లు వచ్చినా కూడా ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. ఆ ప్రజలు కూడా మద్యానికో డబ్బుకో ఇంకేదేనికో ప్రలోభాలకు లొంగి వాళ్ళ ఓటు, విలువైన ఓటుని ఆ దుర్వినియోగం చేసుకుని జరుగుతున్నది. ఇలాంటి మా ప్రజల్లో ఓటర్లో చైతన్యం రావాలంటే ఎలాంటి చైతన్యం రావాలి? ఓటర్లకు మీరు ఒక సీనియర్ నాయకుడిగా, ఒక యూత్ అధ్యక్షుడిగా మీరు ఉన్నారు. ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తారు? ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు కానీ దేశం కానీ అభివృద్ధి పదంలో పోతుందంటారు?
ఓటర్లు నిజమైన ప్రజల పక్షం నుండి ప్రజల కొరకు పనిచేసినటువంటి నాయకులను ఎన్నుకోవాలి. ఈ డబ్బులకు మద్యానికి బానిసలు కాకుండా ఏ లీడర్ ద్వారా, ఏ వ్యక్తి ద్వారా, ఏ నాయకుని ద్వారా అయితే ఉపయోగపడుతుందో, ఏ నాయకుడు అయితే ప్రజల వద్దకు చేరి ప్రజల దగ్గరికి పనిచేయగలుగుతాడో, ఏ నాయకుడు అయితే 24 గంటలు స్థానికంగా ఉండి వాళ్ళకు సేవలు అందిస్తారో అలాంటి నాయకులను ఎన్నుకోవాలి. నేను ఒకటే చెప్తున్నాను, మళ్ళీ రాబోయే ఎన్నికల్లో కూడా నాగార్జున సాగర్ ప్రజలు మొన్న డబ్బులకు లోనై గురై, మాయమాటలకు లోనై గురై ఓట్లు వేయకుండా దయచేసి వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు ఏ భావనలో ఉన్నారో ఆ భావన నిజం కాదు, మేము నిజమైన ఓటింగ్ వేస్తామని ఆలోచించి నిజమైన నాయకుని ఓట్లేసి గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఈ ఉచితాల వల్ల ప్రభుత్వాలకు కానీ ప్రజలకు కానీ ఏమైనా మేలు చేకూరుస్తాయంటారా? మీరు ఒక అంటే మీరు ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా పనిచేసిన అంటున్నారు, మీరు ఒక యూత్ సంఘ అధ్యక్షుడిగా పనిచేసిన ఒక మేధావి, మీరు ఏం చెప్తారు మీరు?
ఉచితాల వల్ల ప్రభుత్వానికి భారమే, కానీ కొన్ని విషయాలలో ఏదైతే రైతు గిట్టుబాటు ధర, తర్వాత విద్య, ఈ విషయాలలో ఆలోచించి ఈ ఉచితాలను కొంతమేరకు దూరం పెట్టడం మంచిదని నేను భావిస్తున్నాను. ఉచితాల వల్ల ప్రభుత్వానికి భారమే, కానీ కొన్ని విషయాలలో మాత్రం కొన్నిటి చేయాల్సిన అవసరం ఉంది.
సార్, మీరు ఫైనల్గా రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో మీ బీఆర్ఎస్ పార్టీ ఎన్ని కైవసం చేసుకోబోతున్నది?
నాగార్జున సాగర్లో దాదాపుగా 60 నుంచి 70% స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయం చేసుకుంటుంది. మీరు గుర్తుపెట్టండి, విజయం అయిన తర్వాత మళ్ళీ కలుస్తాం మీకు.
సార్, మీరు అధిష్టానం గురించి మీకు అవకాశం కల్పిస్తే మీరు పోటీ చేసే అవకాశం ఉందా?
ఇక్కడ నుంచి అండి ఖచ్చితంగా పోటీ చేస్తాం.
పోటీ చేసే తలుచుకుంటే మీరు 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 రమావత్ రాజేష్ నాయక్ ఓటేయాలన్నా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలన్నా మీ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
రాజేష్ నాయక్.
మీరు
నేను ఒకటే చెప్తానండి, ఇంకా 2 సంవత్సరాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ఉంది. దాదాపు 2.5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కావస్తుంది. ఒక 6 నెలలు ఎలక్షన్ పడుతుంది, 2.5 సంవత్సరాలు ఉంటుంది.
ఈ 2.5 సంవత్సరాల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చే ఆ హామీలు నెరవేర్చడానికి ప్రజల గొంతుకగా నిలబడతాం. రాబోయే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. మా ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, మా ప్రభుత్వంలో పనిచేయగలుగుతాం. మూడో విషయం చెప్తాను, ఏ ప్రజ ఏ ఇప్పుడున్నా రేపున్నా ఎప్పుడున్నా నేను పోటీలో నిలబడ్డా నిలబడకపోయినా ఒకటే చెప్తున్నాం, పేద ప్రజకి ఏదైతే ఇబ్బంది వస్తుందో ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళకు వైద్య రంగంలో కానీ విద్యా రంగంలో సూచనలు ఇస్తాను, నా వంతుగా హెల్ప్ చేస్తాను ఖచ్చితంగా.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు.